10 మెడికల్ కాలేజీలు ఏవైతే మీరు ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పేసి మీరు నిర్ణయం తీసుకున్నారో కేబినెట్ లో, అందులో మా పార్వతీపురం మెడికల్ కాలేజీ కూడా ఉంది. వాస్తవానికి చెప్పాలంటే అత్యంత వెనకబడినటువంటి జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా. ఈ రాష్ట్రంలోనే తలసరి ఆదాయం చాలా తక్కువ ఉన్నటువంటి జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా. 99% ఎస్టీ, ఎస్సీ, బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉండేటువంటి జిల్లా. అందరూ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే. ఆంధ్ర మెడికల్ కాలేజ్ కేజీహెచ్ అనేది 1923లో ఎస్టాబ్లిష్ అయింది. ఈ 100 సంవత్సరాల్లో ఈ వెనకబడినటువంటి జిల్లాకి పేదలకు, మధ్యతరగతి వాళ్లకు మంచి వైద్యం అందించాలి, పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్య ఉచితంగా పొందాలి, పేదవాళ్ళకి ఉచిత విద్యను అందించాలి, మెరుగైన సేవలు అందించాలి, సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలని ఏ నాయకుడు కూడా ఈ 100 ఏళ్ళు ఆలోచించలే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఈ రోజు సూపర్ స్పెషాలిటీ సేవలు కావాలంటే కేజీహెచ్ కి పరిగెట్టాలి ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా. 1923లో ఎస్టాబ్లిష్ అయిన కేజీహెచ్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో కొన్ని లక్షల ప్రాణాలు కాపాడబడ్డాయి. అటువంటి మెడికల్ కాలేజు పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్ లో వస్తుంటే దాన్ని ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తే ఈ ఏరియాలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఆ కాలేజీకి, ఆ హాస్పిటల్కి వెళ్ళగలరా సేవల కోసం? మళ్ళీ ఆ ఉచితమైనటువంటి వైద్యం కోసం, వైద్య సేవల కోసం మళ్ళీ కేజీహెచ్కి పరిగెట్టాలి. పార్వతీపురం మెడికల్ కాలేజీ అనేది 2022లో జగన్మోహన్ రెడ్డి గారు 26 జిల్లాలను ఏర్పాటు చేసినప్పుడు, మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని అనుకున్నప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయాలని ఆ రోజే నిర్ణయం తీసుకున్నారు. 2023లో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. 2024 జనవరిలో టెండర్స్ కి పర్మిషన్ ఇచ్చారు. 2024 మేలో టీచింగ్ ఫ్యాకల్టీకి, అందులోనూ టీచింగ్ ఫ్యాకల్టీ ఇది మన్యం జిల్లా కాబట్టి, ఏజెన్సీ ఏరియా కాబట్టి ఇన్సెంటివ్లతో కలిపినటువంటి నోటిఫికేషన్, ఇన్సెంటివ్స్ కూడా ఇస్తాము అని చెప్పేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంత మంచి విజన్ తోటి ఈరోజు పార్వతీపురంకి మెడికల్ కాలేజీ వస్తే హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ లో ఉంది. ఈ రోజు మీరు చూస్తే పార్వతీపురం మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి హాస్పిటల్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఈ రోజు వీళ్ళు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎంత నష్టపోతామోనంటే ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ వచ్చినట్టే. ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది పేద విద్యార్థులు గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తే చదువుకుందాం అని అనుకుంటారు, మెడికల్ కాలేజీలో సీట్ వస్తే, ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు అవ్వదు. కానీ ఈ రోజు ప్రైవేటీకరణ అయితే మీరు అదే ఫ్రీ సీటు ప్రైవేటైజేషన్ అది గవర్నమెంట్ పరిధిలోనే ఉంటుందని చెప్తున్నారు కదా పెద్దలు. మరి మీరు ప్రైవేటు మెడికల్ కాలేజీ అయిన తర్వాత, ప్రైవేటీకరణ చేసిన తర్వాత సీట్లు ఉచితంగా ఇవ్వగలరా? లోకేష్ గారు ఎలక్షన్ కి ముందు ఒక మీటింగ్ లో అప్పుడు తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 70 ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలో 50% సీట్స్ ఏవైతే ఉచితం అనేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగిందో, 50% సీట్స్ మేనేజ్మెంట్ కోటాలు అమ్మేసుకుంటున్నారు, 50% ఇచ్చారు, నేను వస్తే 100% చేస్తా, జీవో నెంబర్ 17 రద్దు చేస్తా అని చెప్పేసి లోకేష్ గారు చెప్పడం జరిగింది. 100% సీట్స్ ఈ రోజు ప్రైవేటీకరణ చేసి అమ్మేస్తున్నారుగా మొత్తం. ఈ జిల్లాలో పార్వతీపురంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఏది, ఇది హాస్పిటల్ పార్వతీపురంలో అవుతుంది. మెడికల్ కాలేజ్ అనేది కురుపాం కాన్స్టిట్యున్సీ ఉల్లిభద్ర దగ్గర సైట్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. 50 ఎకరాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ రోజు ఇలాంటి మెడికల్ కాలేజీ పేద ప్రజలకి, ఈ ఏరియా ప్రజలకి ఎంతో ఉపయోగపడేటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఈరోజు ప్రైవేటీకరణ అవుతుంటే, అదే కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రి, మన జిల్లా మంత్రి సంజయ్ రాణి ఆవిడ ఏం చేస్తున్నారు? ఆ కేబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయానికి చప్పట్లు కొట్టారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఫైనాన్షియల్ పరిస్థితులు అనేవి చంద్రబాబు నాయుడు గారికి తెలియకపోవచ్చేమో. కేబినెట్ లో మీరు వివరించాలి కదా, మీరు చెప్పాలి కదా. ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకి మెడికల్ కాలేజీ అనేది, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అనేది చాలా ఉపయోగకరము, మాది ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని చెప్పొచ్చు కదా. అది చెప్పడం చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత విమర్శలు చేయడం, జగన్ గారిని తిట్టడం అవి మాత్రం వచ్చు మంత్రి గారికి. ఈవిడ గురించి ఎవరైనా విమర్శిస్తే ఊగిపోయి మరీ స్టేట్మెంట్స్ ఇస్తారు. మీడియా మీద, పత్రికల మీద మీరు అవాస్తవాలు ఎలా ప్రచురిస్తారు, అవాస్తవాలు ఎలాగా టీవీలో ప్రచారం చేస్తారు, మీ దగ్గర ఏమున్నాయి సాక్ష్యాలు అని అన్నారు. అంటే మీ దాకా వచ్చేసరికి సాక్ష్యాలు, ఆధారాలు, వాస్తవాలు ఉండాలి. ఎదుటి వాళ్ళ మీద మీరు విమర్శించేటప్పుడు మాత్రం సాక్ష్యాలు, ఆధారాలు అవసరం లేదా? మీరు నచ్చినట్టు మాట్లాడేస్తారా? నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుందట. మీ మంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, మంత్రివర్గంలో మీ బెర్త్ కన్ఫర్మ్ గా ఉండడం కోసం ఈ రోజు జిల్లా ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నారు. మీరు పెట్టిన మొదటి సంతకానికి దిక్కుందా? గోవిందా. జీవో నెంబర్ 3 గోవిందా. ఈరోజు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అయిపోతుంది. Medical college, government medical college Govinda. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, అసమర్థ మంత్రిని మీరు, ఖచ్చితంగా అసమర్థ మంత్రి. గతంలో మేము ఉన్నప్పుడు ఈ పార్వతీపురం మన్యం జిల్లా యొక్క ప్రజల మనోభావాల్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి, అరకు పార్లమెంట్ అనేది చాలా పెద్ద విస్తరణ, అరకు అక్కడ హెడ్ క్వార్టర్ వస్తుంటే ఇక్కడ 50 కొన్ని దశాబ్దాలుగా ప్రజల మనోభావాలు ఏవైతే ఉన్నాయో ఇది ఒక జిల్లా ఏర్పడాలని ఆ అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పార్వతీపురం జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మన్యం జిల్లా అని పేరు పెడుతుంటే పార్వతీపురం అనేది సెంటిమెంట్, ఇక్కడ ప్రజల యొక్క మనోభావాలు మనం గౌరవించాలి అని చెప్పి అది దృష్టికి తీసుకెళ్తే పార్వతీపురం మన్యం జిల్లాని పెట్టడం జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తీసుకురావడం జరిగింది. స్టేట్ మొత్తంలో ఒకే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే అది పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం కాన్స్టిట్యున్సీకి తేవడం జరిగింది. గతంలో మీరు కొత్త వలస తీసుకెళ్లిపోతే ట్రైబల్ యూనివర్సిటీని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఇదే మన్యం జిల్లాకు తీసుకురావడం జరిగింది, సాలూరు కాన్స్టిట్యున్సీలోకి. మీరేం చేశారు ఈ జిల్లా కోసం? ఏం చేస్తున్నారు? మేము ఎప్పటికైనా ఒకటి డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ ఏదైతే చేద్దామని మీరు నిర్ణయం తీసుకున్నారో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాము.
ధర్నాలు చేస్తాము. ప్రజల ఆరోగ్యం కోసం, పేద ప్రజల ఆరోగ్యం కోసం, పేద ప్రజల మంచి కోసం ఏ ఏ పార్టీలు మాకు అండగా వస్తే వాళ్ళందరితోటి కలుపుకొని ఖచ్చితంగా మేము రోడ్డెక్కి ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఆలోచనని విరమించుకోవాలి, ప్రైవేటీకరణని ఆపాలి. మీరు పీపీపీ అని అంటారు, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి తీసుకొచ్చి ప్రైవేటీకరణ, అన్ని ప్రైవేటీకరణ అంట. మీరు తీసుకున్న కూటమి ప్రభుత్వంలో తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి శాపంగా మారిపోయింది.